జగన్మోహన్ రెడ్డి గారు గతంలో వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడేటప్పుడు ప్రభుత్వం ఇసుక మీద ఒక పాలసీ తీసుకొచ్చాను, జగన్మోహన్ రెడ్డి టైంలో ఒక పాలసీ తీసుకొచ్చాం, దీని ద్వారా కాస్తో కూస్తో ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ ఆ ఆదాయాన్ని కూడా రాకుండా కూటమి ప్రభుత్వం వాళ్ళ నాయకులు దోచుకునే విధంగా ఫ్రీ ఇసుక పాలసీని తీసుకొచ్చారు, దీని ద్వారా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని కోల్పోయింది అని చెప్పి చెప్పాడు. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం తెలుసుకోవాలి. విభీషణుడు రాముడి పక్కన చేరిన తర్వాతనే లంకకి చెడుబట్టింది అనేది వాస్తవ విషయం. ఎందుకంటే ఇంటి గుట్టు లంకకి చేటు అని చెప్పి నిన్న ఏదైతే మహాన్యూస్ వంశీతోటి మన గతంలో మైలవరం ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి వసంత కృష్ణప్రసాద్ గారు నిన్న ఆయనతో ఒక ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో వైసీపీ జగన్మోహన్ రెడ్డి యొక్క గుణగణాలు, జగన్మోహన్ రెడ్డి యొక్క సీక్రెట్ వ్యాపారాలు అన్నీ కూడా చక్కగా పూసగుచ్చినట్టు చెప్పేశారు. ఏంటి అసలు ఏం చెప్పాడు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉమ్మడి పదమూడు జిల్లాలలో గాను ప్రతి జిల్లా నుంచి ఇరవై నాలుగు కోట్ల రూపాయల అంటే ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు కోట్ల రూపాయల సీనరేజ్ తీసుకుంటారు. అది జగన్మోహన్ రెడ్డి దగ్గర ఫిక్స్డ్ పెడతారు. ఫిక్స్డ్ పెట్టిన తర్వాత ప్రతి నెల జగన్మోహన్ రెడ్డి ఆ డబ్బుల్ని అంటే ఏదైతే ఒక ఒక రేట్ ఫిక్స్ చేశాడో, సపోజ్ మీకు చెప్పాలంటే శ్రీకాకుళం ఇరవై రెండు కోట్లు అనుకుందాం, ప్రతి నెల ఇరవై రెండు కోట్లు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కు చెల్లించాలి. అట్లాగే విజయనగరం ఇరవై నాలుగు కోట్లు అనుకుందాం, ప్రతి నెల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు తాడేపల్లి ప్యాలెస్కు చెల్లించాలి. ఒకడు కాంట్రాక్ట్ తీసుకొని వాడు ఇసుక మొత్తాన్ని, నదుల్లో ఉన్న ఇసుక మొత్తాన్ని తోలుకొని పోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సప్లై చేస్తాడు, ఇతర ఇతర రాష్ట్రాలకు సప్లై చేస్తాడు. ఏదైనా చేయని ప్రతి నెల ఈ ఈ బ్రోకరేజ్ కమిషన్ అనేది జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్కి ఇవ్వాలి. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క ప్రకాశం జిల్లా మాత్రమే నాలుగు కోట్ల రూపాయలు. ఎందుకంటే ప్రకాశం జిల్లాలో నాణ్యమైనటువంటి ఇసుక లేదు కాబట్టి, ఇసుక నిక్షేపాలు లేవు కాబట్టి నాలుగు కోట్ల రూపాయలు. మిగిలిన అన్ని జిల్లాలలో కూడా ఇరవై రెండు ఇరవై నాలుగు కోట్ల రూపాయల్ని కాంట్రాక్ట్ ఇస్తారు ప్రతి నెల జగన్మోహన్ రెడ్డికి. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఏదైతే కాంట్రాక్ట్ ఉందో ఆ కాంట్రాక్ట్ డబ్బులు ఎగ్గొడతాడేమోనని ముందే డిపాజిట్ చేయాలి. ఏ నెలదా నెల ముందే డిపాజిట్ చేయాలి. చూడండి జగన్మోహన్ రెడ్డి ఎంత number one business business mind ఉన్నాడంటే, ఫ్రీ ఇసుక కంటే ముందు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఇసుక ఎంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో, ఏదైతే తూర్పుగోదావరి జిల్లాలో ఒక క్రిస్టియన్కి సంబంధించిన వ్యక్తి పాపం ఆయన ఏదో జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో ఇరవై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు జగన్మోహన్ రెడ్డి దగ్గర డిపాజిట్ చేసి, కానీ ఆయన ఒక క్రిస్టియన్ మతాన్ని అంటే ఒక తక్కువ కులానికి చెందిన వ్యక్తి కావటం వల్ల అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా ఇసుక మీద ఆధిపత్యం చేసుకుంటూ అతనికి నష్టం వచ్చేలా చేశారు. అట్లాగా ఆయన పెట్టిన ఇరవై నాలుగు కోట్ల రూపాయల డబ్బులకు పోవటంతో, అప్పులు పాలవటంతో వైసీపీ పార్టీని నమ్ముకున్న ఆయన ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రతి నెల ఈ పదమూడు జిల్లాల నుంచి దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు వస్తుంది. సంవత్సరానికి సంవత్సరానికి దాదాపుగా ఈ నూట యాభై కోట్లు వేసుకుంటే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు వస్తుంది. ఐదు సంవత్సరాలలో తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని జగన్మోహన్ రెడ్డి ఇసుక బొక్కి సంపాదించుకున్నాడు. వాస్తవమేగా ఇప్పుడు జోగి రమేష్ చెప్ మైలవరం వసంత కృష్ణ ప్రసాద్ గారు చెప్పింది వాస్తవ విషయమేగా. ఎందుకంటే ఇదేమి దాచిపెట్టిందేం కాదు. అసలు జగన్మోహన్ రెడ్డి బాధితుడు ఈ వసంత కృష్ణ ప్రసాద్ గారు కూడా బాధితుడే. కృష్ణా జిల్లా ఇసుక రే రే ఇసుక లాంచ్లన్నీ ఈయన చేతిలో పెట్టుకున్నాడు. అప్పట్లో ఇసుక మీద లాస్ వస్తుందని జగన్మోహన్ రెడ్డిని కలిస్తే నువ్వేమైనా చేయి, నాకు సంబంధం లేదు, ప్రతి నెల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు నాకు డిపాజిట్ చేయాలి. ఆ డిపాజిట్ చేస్తే నువ్వు ఇసుకని కంటిన్యూ చేసుకో, లేకపోతే లేదు వెళ్ళిపో, మళ్ళీ నా దగ్గర డిపాజిట్ చేసిన డబ్బులు వెనక్కి ఇవ్వటం జరగదు. నువ్వు రిమైనింగ్ బ్యాలెన్స్ చెల్లిపోయే వరకు నువ్వు డబ్బులు జమేస్తానే ఉండు. అంటే సపోజ్ మీకు ఉదాహరణ చెప్పాలంటే మొదటి నెల పద్దెనిమిది కోట్లు వచ్చింది అనుకోండి, ఆల్రెడీ ఇరవై నాలుగు కోట్లు అక్కడ పెట్టాడు కదా, ఈ పద్దెనిమిది కోట్లు తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలి. ఆరు కోట్ల రూపాయలు అందులో తీసేస్తాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర డిపాజిట్ పద్దెనిమిది కోట్లు ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ నెల సపోజ్ ఒక ఇరవై కోట్లు వచ్చింది అనుకోండి, అందులో నుంచి ఏదైతే అతను డిపాజిట్ చేశాడో అందులో నుంచి నాలుగు కోట్ల రూపాయలు. సో ఆ డబ్బులు క్లియర్ అయ్యే వరకు మీరు అమౌంట్ అనేది ఉపయోగం ఇసుకని వాడుకోండి, మీ ఇష్టం వచ్చిన తవ్వుకోండి, మీ ఇష్టం వచ్చిన రాష్ట్రాలకి ఎగుమతి చేసుకోండి, డబ్బులు సంపాదించుకోండి, మాకైతే ఎటువంటి సంబంధం లేదు. కానీ ప్రతి నెల ఒక్కొక్క సెనరేజ్ నుంచి మేము అంటే ఒక్కొక్క జిల్లా నుంచి ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు మేము చెప్తాం, ఆ అమౌంట్ అనేది ప్రతి నెల తాడేపల్లి ప్యాలెస్కి పంపించాలని చెప్పారు. అంటే ఎంత దారుణమైన విషయమో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి అక్షరాల దాదాపుగా పదమూడు లక్షల అసంఘటిత రంగాలని రోడ్డు మీద నెట్టి అన్నమో రామచంద్ర అని ఏడ్చి వాళ్ళ పిల్లలకు ఇసుక దొరక్క ఆత్మహత్య చే పనులు దొరక్క ఆత్మహత్య చేసుకున్నటువంటి వ్యక్తులు ఆ పాపం అక్షరాల తొమ్మిది వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ముడుపుల రూపంలో ముట్టింది. ఆయన ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతాడు. కాస్తో కుస్తో ప్రభుత్వానికి ఆదాయం వచ్చి, ప్రభుత్వానికి ఐదేళ్లలో కనీసం నాకు తెలిసి ఒక మూడు వేల కోట్ల రూపాయలు కూడా ఆదాయం రాలా. ఊరికే నామకే వాస్తు లాస్ట్లో దిగిపోతా ఆయన కంపెనీలే కొన్ని కంపెనీలు విజయవాడలో కొన్ని కంపెనీలు ఇసుక రీచ్లు ఏర్పాటు చేసి చివరికి మేము ఏదైతే వాన అదే మన వసతి గృహ గృహ సంస్థలకు మేము ఇసుక సప్లై చేశామని చెప్పేసి చేయకుండా చేసి తప్పుడు బిల్లులను జమేశారు. గతంలో ఎన్ని అవకతవకలు జరిగినాయి మీ అందరికీ తెలుసు. అయితే ఇంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి లూటీ చేశారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు. అసలు ఎంత చక్కగా దొంగ మనకు తెలియకుండా జేబులో నుంచి సొమ్ము కొట్టేస్తున్నాడో ఒకసారి మీరు చూడండి. అసలు నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఇంత ఆలోచన బహుశా వాళ్ళ తాత రాజారెడ్డి గారి దగ్గర నుంచి వచ్చి ఉంటుంది, రాజశేఖర రెడ్డి దగ్గర కూడా వచ్చి ఉంటుంది ఈ ఆలోచన.
ఈయన మీడియా ముందుకొచ్చి ప్రభుత్వానికి కాస్తో కూస్తో లాభం వస్తుందంట. సిగ్గుండాలి మాట్లాడటానికి, కనీసం ఆలోచన చేయడానికి సిగ్గుండాలి. ఆయన ఇంకొక మాట కూడా చెప్పారు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో కేవలం ఎమ్మెల్యేలకు మంత్రులకు మాత్రమే ఆయన కలిసే అవకాశం ఉంటుందంట. ఎమ్మెల్యేలు మంత్రులు కొడుకులకు కూడా ఆయన కలవటానికి అవకాశం ఇవ్వడంట. ఎంత వాడైనా కానీ గేటు బయటే ఉండాలంట. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల కొడుకులు కూడా జగన్మోహన్ రెడ్డిని కలవటానికి కుదరతారు. దానికి ఉదాహరణ చెప్పింది జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి సామినేని ఉదయభాను గారు. ఆయన ఆయన కొడుకుని తీసుకొని ఒకరోజు జగన్మోహన్ రెడ్డిని కలుద్దామని తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తే గేటు బయట ఆపేసి, మీకు మాత్రమే పర్మిషన్ ఉంది, మీ కొడుకు పర్మిషన్ లేదు, దయచేసి మీ కొడుకును అక్కడ ఆపేయండి అని చెప్పి చెప్పారంట. అంటే ఆయన అప్పట్లో ఆయన అధికారం ఉండగా ఒక నియంతలాగా వ్యవహరించాడు. కార్యకర్తలను కలిసేవాడు కాదు, నాయకుల్ని కలిసేవాడు కాదు, ఎవరిని కలిసేవాడు కాదయ్యా, అంతా ఏక్ సింగిల్ సింగిల్. ఇప్పుడు మాత్రం కదా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ముద్దులు పెట్టి అందరికీ ముద్దులు పెడతాడు. అప్పట్లో మాత్రం అసలు ఎవరిని కలిసేవాడు కాదు. బహుశా జగన్మోహన్ రెడ్డి తన జాతకం చెప్పించుకొని ఉంటాడు. మీరు అధికారంలో ఉండగానే ప్రాణాలు పోతాయి ఎవరైనా చెప్పుంటారేమో, అందుకని ఆ భయంతో ఆయన కార్యకర్తల్ని నాయకుల్ని ఎవరిని కలిసేవాడు కాదంట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రీకాకుళం విజయనగరం నుంచి ఎవరైనా నాయకులు కార్యకర్తలు వస్తే అసలు జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో అసలు ఎంట్రీయే లేదంట, వాళ్ళని అసలు లోపలికే రానివ్వరంట. బహుశా అసలు ఇంత దరిద్రమైనటువంటి దిక్కుమాలినంటే ఆలోచన ఎవరికైనా ఉంటుందా? ఆలోచన విధానం ఎవరికి ఉంటుందా? ఇంత అధికారం మదంతో విర్రవీగాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఘోర పరాజయం చెందాడు. ఇంత అధికార మదంతో ఆలోచన లేకుండా చేశాడు కాబట్టి ప్రజలు ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టి పదకొండు సీట్లు ఇచ్చారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి బెంగళూరు యలహంక ప్యాలెస్లో పోయి ఆడ ఆడ దీపావళి బాంబులు, దీపావళి పండుగలు జరుపుకుంటున్నాడు. సో మొత్తం మీద ఆయన ఇసుక మీద అక్షరాల ఐదేళ్లలో దోచిన సొమ్ము తొమ్మిది వేల కోట్లు. ఇదేం చిన్న చితక అమౌంట్ ఏం కాదు. రాష్ట్రాన్ని పిప్పర్మెంట్ బిల్లలాగా సప్పరించి పడేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ తీసుకుంటానే బయటకు వచ్చేసి నేను ప్రజల కోసం సేవ చేస్తున్నా, రూపాయి జీతగాన్ని, రూపాయి ముఖ్యమంత్రిని నేను. ఎంత దారుణమయ్యా జగన్మోహన్ రెడ్డి, ఎంత ప్రజల సొమ్ము తిన్నా నీకు ఇంకా ఇంకా ధనదాహం తీరకపోతే ఆ దేవుడు నీ ఆశను చూసి ఇద్దరు ఆడపిల్లల్ని ఇచ్చింది, ఇంకా ఎందుకయ్యా సామె? అటుపక్క తల్లికి చెల్లికి ఇబ్బంది పెడుతున్నావు, ఇటుపక్క ప్రజల్ని ఇబ్బంది పెట్టావు, వైసీపీ పార్టీ నాయకుల్ని ఇబ్బంది పెట్టావు, చిన్నా చితక కార్యకర్తలు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చావు. ఆ ఫలితంగానే రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ క్యాడర్ చేతులు ఎత్తేసింది. ఇక మనం పని చేయకూడదు జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తికి. జగన్మోహన్ రెడ్డి డబ్బుతో తప్ప ఇంక దేనికి పనికిరాడు. ఆయనకున్న డబ్బు ఆశ ఆకాంక్ష ముందు మనం మనం బతకలేమని చెప్పేసి నిర్ణయించుకున్నారు. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసిన క్యాడరు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి చేతులు ఎత్తేశారు. అసలు ప్రజలు ముందు ఈ పదమూడు లక్షల అసంఘటిత రంగాలు దాదాపుగా ప్రజలు ఇంకా జగన్మోహన్ రెడ్డి వస్తే ఈసారి బతకలేము, ఇసుక బంగారంలా తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇసుకని నాకు తెలిసి బంగారం కంటే ఎక్కువగా పరిగణించాల్సిన పరిస్థితి చేస్తుంది. ఈ తొమ్మిది వేల కోట్లతోటి జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి మొత్తం బంగారం పర్చేజ్ చేసి ఉంటాడు. ఎందుకని రాష్ట్రంలోనూ దేశంలోనూ బంగారానికి విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. సో ఏది ఏమైనా పెద్దోళ్ళు మనకు సామెత చెప్తారు, మన అంటూ ఉన్నోడు మనతో పాటు నడిచినోడు మనకు దూరం అయినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదో అధికారం ఉంది కదా మనం ఏం మాట్లాడితే చెల్లిద్దులే అనుకుంటే ఇగో ఇట్లాంటి గుట్లన్నీ బయటకు వస్తాయి. సో ఇప్పుడు ఇది బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మరి ఆయన ముఖచిత్రం ఏంటో, వైసీపీ నాయకుల ముఖచిత్రం ఏంటో, దీని మీద గతంలో కార్యకర్తలతోటి ఇసుక మీద ప్రభుత్వానికి కాస్తో కూస్తో ఆదాయం వచ్చిందని సొల్లు మాటలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో, దీని మీద అసలు కనీసం ఆయన ఈ వ్యాఖ్యల్ని రిప్లై ఇస్తాడో ఇవ్వడో, ఇస్తే మళ్ళీ వసంత కృష్ణ ప్రసాద్ గారు తగులుకుంటారు కదా. బట్ నాకు తెలిసినంత వరకు ఆయన రిప్లై ఇవ్వడు, సైలెంట్గా వెళ్ళిపోతాడు, చిక్కటి చిరునవ్వుతోటి సైలెంట్గా ఉంటాడు.